దాని ఉంది, డెబ్బై రోజులు లేకుండా ఉన్న లోపల బయటకు వచ్చింది చేసుకుందాం. పార్టీ ఉంది, పుష్ప టూ కూడా ఉంది థియేటర్లో. విన్నర్ నిఖిల్ గురించి కామ్ అండ్ కంపోజ్. వాడు ఫస్ట్ మూడు వారాలు నాలుగు వారాలు నిఖిల్ నాకు ముందు నుంచే ఫ్రెండ్. అక్కడికి వెళ్ళాక నేను చెప్పాను, మూడు నాలుగు వారాలు నువ్వు చాలా డల్గా ఉన్నావు, నేను నిఖిల్ని చూడట్లేదు, వేరే నిఖిల్ని చూస్తాను చెప్పాను. బట్ దాని తర్వాత కొంచెం ఎమోషన్లో ఫీల్ అయి ఉన్నాడు వాడు. ఎమోషన్స్ అన్ని పక్కన పెట్టి గేమ్ ఆడటం స్టార్ట్ చేశాడు. సో నైస్ పర్సన్, మంచి స్నేహితుడు, my friend, living legend. Nabeel, ఆ, నేను బయట ఉన్నప్పుడు నబీల్ ఆట చూశాను, ఐదు వారాలు చూసి చాలా కత్తిలా ఆడుతున్నా అని చెప్పేసి నేను లోపలికి వెళ్ళే ముందే చెప్పాను స్టేజ్ మీద, నాకు కత్తిలా ఆడుతున్నాడు నబీల్ అని చెప్పేసి లోపలికి వెళ్ళాను. ఆయన మెంటాలిటీ నచ్చింది నబీల్ది. వయసులో చిన్నవాడైనా సరే చాలా బాగా ఆడుతున్నాడు. ఆ, అందుకే లోపలికి వెళ్ళి నబీల్తో ఫ్రెండ్షిప్ చేయడం జరిగింది. మా ఇద్దరికి అలా సెట్ అయిపోయింది. మన కరీంనగర్, మనది కరీంనగర్, అక్కడ వరంగల్, కొంచెం సెట్ అయిపోయింది అట్లా అన్న.
బిగ్ బాస్ ఫోర్లో వచ్చిన ఎక్స్పీరియన్స్కి బిగ్ బాస్ ఎయిట్లో వచ్చిన ఎక్స్పీరియన్స్కి డిఫరెన్స్ ఏంటి?
అప్పటికి ఇప్పుడు డిఫరెన్స్ ఏంటంటే, అప్పుడు కొంచెం తెలుసు, కొంచెం తెలియదు. కొంచెం బిగ్ బాస్ సీజన్ ఫోర్లో నేను కొంతవరకు నేర్చుకున్నా లైఫ్ అంటే ఏంటనేది. సీజన్ ఎయిట్లో పూర్తిగా నేర్చుకున్నాను. బిగ్ బాస్ అనేది చాలా నేర్పిస్తుంది మనకు, ఒక మనిషి వాల్యూ గురించి కానీ, ఫుడ్ వాల్యూ గురించి కానీ, టైం గురించి కానీ, ఆ, ఒక రెస్పాన్సిబిలిటీస్ గురించి కానీ, ఆ, మనం ఒక పర్సనాలిటీ, ఒక మనిషి క్యారెక్టర్ ఏంటనేది మనకు చూపిస్తుంది బిగ్ బాస్. చాలా నేర్చుకున్నాను బిగ్ బాస్లో సీజన్ ఎయిట్లో. Thank you.
L E D.